హలో ఎవ్రీవన్, మీకు నేను గుర్తున్నానా? ఎందుకంటే వీడియోస్ అప్లోడ్ చేసి నియర్లీ వన్ మంత్ అవుతుందండి. లాంగ్ వీడియోస్ పెట్టక మన ఛానల్లో అయితే వన్ మంత్ దాటిపోయింది. After one month video upload చేస్తున్నాను. మేమందరం కలిసి ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా సేమ్ టైం లాస్ట్ ఇయర్ గోవాకి వెళ్ళుండే, బట్ ఇట్లా కొబ్బరికాయలు కొట్టకుండా ఏం కొట్టకుండా నార్మల్గా వెళ్ళిపోయాం. అప్పుడు కూడా వెహికల్ తీసుకుని వెళ్ళుండే అనమాట. అప్పుడు ఒక్కటే వెహికల్ తీసుకుని వెళ్ళాం, కష్టమైంది అనమాట పిల్లలతోటి. అందుకని చెప్పేసి సార్ టూ వెహికల్స్ తీసుకుని వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఈసారి మాత్రము కొబ్బరికాయ కొట్టి వెళ్తున్నామండి. ఎందుకంటే లాస్ట్ టైం మొత్తం వర్షాలే ఉండే. ఆ గోవా ట్రిప్ అటు హ్యాపీగా కాలేదు, అటు సాడ్గా కాలేదు. చాలా మెమోరీస్ వచ్చాయి, చాలా లెసన్స్ కూడా నేర్పించింది అనమాట ఆ గోవా ట్రిప్ మాకు. ఎందుకంటే మేము చాలా ప్లేసెస్ అనుకొని వెళ్ళాము. అప్పుడు మురుదేశ్వర్, ఇంకా టెంపుల్, గోకర్ణ, వాటర్ ఫాల్స్ ఇవన్నీ అనుకుని వెళ్ళాం. బట్ అవన్నీ వెళ్ళలేదన్నమాట. సో ఈసారి అలా కాకూడదు, అన్నీ కవర్ చేయాలని చెప్పేసి ముందు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యాం. మేము pondicherry కి అయితే ఎంటర్ అయ్యాం అనమాట. ఆ ముందు రోజు నైట్ టూ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అయితే నెక్స్ట్ డే ఈవినింగ్ అయిందండి, ఫోర్ అట్లా అయిందనమాట. ఎందుకంటే పిల్లలతోని మనకి స్టాప్స్ ఎక్కువ ఉంటాయి కదా, వాళ్ళకి ఫుడ్ పెట్టడం కోసమైనా దానికోసమైనా ఎక్కువ టైం సాగుతూ వెళ్తూ ఉండాలి కదా. అందుకని చెప్పేసి కొంచెం టైం పిల్లలు ఉంటే కొంచెం వాళ్ళ పైన కేర్ ఎక్కువ ఉంటుంది కదా, సో వాళ్ళ కోసమని. సో ఈవినింగ్ ఒకసారి బీచ్కి మొహం చూపిద్దామని చెప్పేసి ఇక్కడ రాక్ బీచ్ ఉంటే రాక్ బీచ్కి వచ్చేసామండి. ఇక్కడ కొంచెం అట్లా టైం స్పెండ్ చేసి అప్పటికే అల అలసిపోయాం బేసిక్గా, ఎందుకంటే మొత్తం జర్నీ చేసి ఉండే కదా, సో అలసిపోయాం. కొంచెం సేపు అక్కడ కూర్చొని అట్లా బీచ్ని చూసుకుంటూ అప్పుడేదో వస్తుందన్నమాట, దాన్ని క్రూజ్ ఏదో అంటారు కదా, అది వస్తుందండి అప్పుడే అక్కడికి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నైట్ మొత్తం రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ బయటకు వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యి కిందికి వచ్చాం. బ్రేక్ఫాస్ట్ చేసేసి పక్కన జ్యూస్ సెంటర్ ఉంటే జ్యూస్ సెంటర్లో జ్యూస్ తాగుదామని వచ్చామండి. యాక్చువల్గా ముందు రోజు మేము రాక్ బీచ్ అయిపోయినాక పక్కనే ఫ్రెంచ్ కాలనీ కూడా వెళ్ళుండే, బట్ అక్కడ ఏం ఫొటోస్ దిగలే ఆ రోజు, ఎందుకంటే మొత్తం మొహాలన్నీ వాడిపోయి ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఆ రోజు ఫొటోస్ ఏం దిగలే అక్కడ. నెక్స్ట్ డే వచ్చి దిగుదాంలే అని చెప్పేసి అక్కడ ఏం దిగలేదన్నమాట. తర్వాత ఇక మొత్తం రెడీ అయిపోయి కిందికి వచ్చాము. ఇప్పుడైతే మేము మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి వెళ్దామని చెప్పేసి వచ్చామన్నమాట. అక్కడ బోటింగ్ ఉంటుంది. మేమైతే అక్కడికి రీచ్ అయిపోయాము. ఇక్కడ లోపలే మనకి ఇంకా కొన్ని ప్లేసెస్ ఉంటాయన్నమాట, వాళ్ళే తీసుకెళ్తారు. బట్ మాకైతే ఇక్కడే చాలా టైం వేస్ట్ అయిపోయిందండి, ఎందుకంటే సాటర్డే అనమాట ఆ రోజు. సో మస్తు రష్ ఉండే, మీకు మాకు మా స్లాట్ వచ్చేసరికి మస్తు టైం పట్టింది. ఇక్కడైతే మేము మా కార్ ముందు రీచ్ అయిందనమాట. సో వెనకాల వాళ్ళ కోసం వచ్చేవారికి ఇక్కడ మేము రీల్స్, మా కళాఖండాలన్నీ ఇక్కడ మేము చూపిస్తున్నాము. అక్కడ ఆల్రెడీ వాచ్మెన్ అంటున్నాడు అనమాట, ఇంకా లోపల మంచి మంచి ప్లేసెస్ ఉంటాయండి ఫొటోస్ దిగడానికి, అక్కడ వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నాడు. బట్ మేమైతే ఇక్కడ కొన్ని రీల్స్ అట్లా తీసుకున్నాము. తీసుకున్నాక అందరు వచ్చాక అక్కడ టికెట్స్ తీసుకుంటే మాకు వన్ థర్టీ స్లాట్ వచ్చింది. బట్ మేము అక్కడికి వెళ్ళేసరికి ఇంకా లెవెన్ థర్టీ వాళ్ళదే నడుస్తుంది అనమాట. సో మాకు రావడానికి ఇంకా టైం పడుతుంది అని చెప్పి లంచ్ చేసి వెళ్దామని చెప్పేసి వెళ్ళామండి. ఎందుకంటే మస్తు ఎండ కొడుతుంది అసలు, అక్కడైతే అసలు ఉండలేకపోయామండి. దిగితే అంతా ఉడకపోస్తుంది అనమాట. pondicherry లో ఎక్కడైనా మస్తు వేడిగా ఉంది. మేబీ సీ ఉన్న దగ్గర అట్లనే ఉంటుంది అనుకుంటా. ఇంకా పిల్లలు ఆకలికి తట్టుకోరు, ఎందుకంటే దానిపైన మినిమం ఫ Half an hour to one hour ఉండాలి బోట్‌లో అని చెప్పేసి ముందే తినేసి వెళ్తే బెటర్ కదా, లంచ్ టైం కూడా అయిందని చెప్పేసి మేము లంచ్ చేసి వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ మస్తు ఫోటో దిగడానికి చాలా స్పాట్స్ ఉన్నాయన్నమాట. అప్పుడు అర్థమైంది, ఓహో ఆయన ఇదే ఇందుకోసమే చెప్పిండ లోపల ఇంకుంటాయి వెళ్ళి దిగమని చెప్పేసి. మేము అక్కడే అనవసరంగా టైం వేస్ట్ చేసామని చెప్పేసి అనుకుంటూ వెళ్తున్నాం ఇక్కడైతే. యాక్చువల్గా మేము ఈ ప్లాన్ లాస్ట్ ఇయర్ వేసుకున్నామండి. అరుణాచలం, Pondicherry లాస్ట్ ఇయర్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ గోవా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అని చెప్పేసి లాస్ట్ ఇయర్ గోవా వెళ్ళుండే. సో ఆ గోవా ప్లాన్ మేము మురుదేశ్వరం అన్నీ చెప్పాను కదా, అవన్నీ వెళ్ళలేదు. బట్ ఈసారి అయితే అన్నీ అనుకున్నాయి అన్నీ కవర్ చేయాలని అయితే స్టార్ట్ అయ్యాము. బట్ ఎన్ని కవర్ చేసామని చూడాలంటే వ్లాగ్స్ కోసం వెయిట్ చేయాలి. ఈరోజు అయితే మీకు Pondicherry vlog అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడైతే మేము మాంగ్రోవ్ ఫారెస్ట్కి వచ్చేసామండి. చూసారు కదా, మస్తు రష్ ఉంది ఇక్కడైతే, ఎందుకంటే చాలా మెంబర్స్ వెయిట్ చేస్తున్నారు, వీకెండ్ కదా. ప్లస్ మస్తు ఉడకపోసిందండి నాకైతే, పిల్లలు కూడా చెమటలు పట్టినాయి అనమాట. ఎందుకంటే అంతా చెట్లు ఉన్నాయి, చాలా సఫకేటింగ్ ఉందన్నమాట ఇక్కడ. మేమైతే మేబీ ఒక ట్వెల్వ్కి ఆ టైంకి రీచ్ అయ్యామనుకుంటా అక్కడికి. మేము బోట్ ఎక్కేసరికి త్రీ థర్టీ అయింది. Nearly three and half hours wait చేసామండి అక్కడ. మధ్యలో ఇక మేము లంచ్ కూడా మాకు వచ్చేసరికి టైం పడుతుంది అని చెప్పేసి లంచ్ కూడా కానిచ్చేసాము. చూసారు కదా ఇక్కడ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. ఇక్కడ మేము మళ్ళీ కొన్ని రీల్స్, కొన్ని ఫొటోస్, ఎక్కడికి వెళ్ళినా అది కామన్ కదా, సో అవి తీసేసుకున్నాము. తర్వాత మా స్లాట్ వచ్చినాక ఇక్కడ బోటింగ్ బోట్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. జస్వి అయితే బోట్ ఎక్కంగానే కొంచెం మెల్కొని ఉందనమాట. అది స్టార్ట్ అవ్వగానే దానికి మంచిగా ఊగుతుంటే పడుకుంది. మళ్ళీ బోట్ దిగినాక లేచింది. ఒక వన్ అవర్ అట్లనే పడుకొని ఉంది. అది అసలు అది ఏం చూడలేదు. మేమందరం ఒక ఎవ్రీ ఇయర్ ఒక ట్రిప్ అనుకొని వెళ్తామన్నమాట. లాస్ట్ ఇయర్ అక్కడికి వెళ్ళాం, ఈ ఇయర్ ఇక్కడికి వెళ్ళాం, నెక్స్ట్ ఇయర్ చూడాలి ఎక్కడికి వెళ్తామో. ఎవ్రీ ఇయర్ ఒక ట్రిప్ అనుకొని వెళ్తున్నాము. ప్లస్ పిల్లలతోని కాబట్టి కొంచెము కష్టమే అని చెప్పాలి. బట్ వాళ్ళు కూడా ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వాళ్ళని తీసుకెళ్తుండే ప్రతి ఇయర్. ఎందుకంటే వాళ్ళు కూడా ఊకి ఇంట్లో ఉండుడు ఎందుకని చెప్పేసి కొంచెం వాళ్ళకు కూడా రిలీఫ్ ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ మనకి వాళ్ళు త్రీ స్టాప్స్ ఆపుతారనమాట. ఫస్ట్ ఇట్లా మనకి చెట్ల నుంచి వెళ్తుంది, మొత్తం చెట్ల నుంచే వెళ్తుందనమాట. అక్కడ ఒక స్నేక్ కనిపించింది, అదే చూపిస్తున్నాం ఆడ. ఆ చెట్టుకి ఇట్లా చుట్టుకొని ఉందనమాట స్నేక్ మొత్తము ఇట్లా మంచిగా రౌండ్గా. తర్వాత మనకి ఈ వాటర్ల నుంచి వెళ్తుంటే ఏం అనిపించలే కానీ, ఎందుకంటే స్లోగా వెళ్తుంది అనమాట, ఏం అనిపించలే కానీ కొంచెం సీ లోపలికి లోపలికి వెళ్ళినాక మాత్రం మంచిగా అనిపించింది అనమాట. మొత్తం వాటర్ ఉంటుంది, సముద్రం మధ్యలో మనం ఉన్నట్టు ఉంటుంది. సో అక్కడైతే మంచిగా అనిపించింది నాకు. అండ్ ఇక్కడ నుంచి మనకి ఒక ప్లేస్ దగ్గర ఆపుతారనమాట. అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఆపుతారు. అది కూడా నేను షూట్ చేశాను, చూడండి ఒకసారి.
ఇక్కడైతే మేము అక్కడికి వెళ్తున్నాము. దాన్ని Arikamedu అంటారనమాట. అక్కడ మనకి పిఎస్ టూ మూవీ షూటింగ్ కూడా జరిగింది. అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టాప్ చేస్తారు. చూసారు కదా, ఇక్కడ జస్ట్ మెల్కొని ఉంది. కొంతసేపు అయితే ఇక పడుకుంటుంది, నిద్రకు వచ్చేసింది మేడం గారు. ఇక కొంచెం అయితే పడుకుంటుంది. బాబాయ్ ఉండు అది ఆడుకుంటున్నారు మంచిగా, బాబాయ్ బిడ్డ ఇద్దరు ఆడుకుంటున్నారు. చూసారు కదా, ఇట్లా సీలోకి ఎంటర్ అయినాక మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మనల్ని ఒక పక్కకు ఆపేస్తారండి. అక్కడ మనకు చెప్తారు ఫిఫ్టీన్ మినిట్స్ మేము ఆగుతాము, మీరు వెళ్ళేసి చూసేసి రండి అని చెప్తారు. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆగుతారు. మనకి బోటింగ్, మన టోటల్ బోటింగ్ వచ్చేసి ఒక వన్ అవర్ ఉంటుందండి. ఇది కొందరు ట్రేడ్ సెంటర్ అని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. ఇదేమో కొందరేమో ఆర్కియాలజిక్ డిపార్ట్మెంట్ వాళ్ళది, pondicherry వాళ్ళది అని చెప్పేశారు. ఇది రోమన్ వాళ్ళది, టూ థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ అంట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఈ ప్లేస్. ఇది ఈ ప్లేస్కి హిస్టరీ వచ్చేసి two thousand year old history history ఉందంట. మీరు పిఎస్ టూ మూవీ చూసినట్లయితే చాలా సీన్స్ ఇక్కడ షూట్ చేశారండి. ఐశ్వర్యరాయ్ కార్తీది, త్రిష విక్రమ్ది చాలా సీన్స్ ఇక్కడ షూట్ చేశారు. నేను ఆ క్లిప్పింగ్స్ తీసి యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ కాపీరైట్ ఏమన్నా వేస్తారేమో అని చెప్పేసి వీడియోలో మాత్రం అటాచ్ చేయట్లేదు. మీరు మూవీ చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ మనకి సినిమా షూటింగ్ జరిగింది పిఎస్ టూ వాళ్ళది. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్, కొన్ని రీల్స్ తీసుకున్నాము. ఇది మొత్తము ట్వంటీ మినిట్సే ఇస్తారండి బ్రేక్. ట్వంటీ మినిట్స్లో మళ్ళీ బోట్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత మనం వెళ్ళిపోవాలి. ఇక్కడ పక్కనే మ్యాంగో చెట్టు ఉంటుంది, దాని కిందనే మ్యాంగోలు అమ్ముతారనమాట కట్ చేసి. ఎక్కడికి వెళ్ళినా మ్యాంగోస్ అయితే కామన్, తినడమే సరిపోయింది. తర్వాత ఫిషింగ్ హార్బర్ తీసుకెళ్తారనమాట. ఇక్కడ చూసారు కదా, మనకు మొత్తం ఫిషింగ్ హార్బర్ తీసుకెళ్తారు. తర్వాత తర్వాతనేమో అటు బే ఆఫ్ బెంగాల్ రివర్ కూడా చూపిస్తారనమాట. అక్కడైతే వలలు వేసారనమాట. చేపలు అయితే ఎగురుతున్నాయి ఆ వలలల్లా. నేను అవన్నీ క్లిప్పింగ్స్ తీయలేకని చూసామండి. తర్వాత వాళ్ళు తీసి ఇట్లా చూపిస్తున్నారు, వలలకి వెళ్ళి చేపలను తీసి బోట్లలో వేసుకుంటున్నారు. ఇది bay of bay of Bengal అని చెప్పారు వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా మనకు చూపించే వాళ్ళు. తర్వాత ఇక్కడ నుంచి మేము ఈడెన్ బీచ్కి వెళ్ళామండి. ఈడెన్ బీచ్ ఏంటంటే సిక్స్ థర్టీకే క్లోజ్ అంట. ప్యారడైజ్ బీచ్ ఏమో six o'clock to seven close అన్నారు. ఈడెన్ బీచ్ ఏమో సిక్స్ థర్టీకి క్లోజ్ అన్నారు. కొన్ని వాటర్ గేమ్స్ కోసం అని చెప్పేసి అది ప్యారడైజ్ ఏదో ఉంది, అక్కడికి వాటర్ గేమ్స్ కోసం అని వెళ్ళాము. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వేస్ట్ అయిపోయింది అనమాట. తర్వాత ఇక పిల్లల్ని తీసుకొని కొంచెం వాళ్ళు పాపం ఎక్కడ ఆడుకోలే కదా, బీచ్లో అయితే బీచ్ టాయ్స్తో ఆడుకుంటారు అని చెప్పేసి వాళ్ళని ఈడెన్ బీచ్ తీసుకెళ్ళాము. ఇది ఇది వచ్చేసి బే ఆఫ్ బెంగాల్ అని చెప్పారు వాళ్ళు, బే ఆఫ్ బెంగాల్ బీచ్కి అయితే వెళ్ళాం కానీ ఎక్కువసేపు అసలు ఏం స్పెండ్ చేయాలండి బీచ్లో, ఎందుకంటే అది సిక్స్ థర్టీకే క్లోజ్ అంట. మాకు తెలియదు సిక్స్ థర్టీకే క్లోజ్ అని. ఇవన్నీ చూసుకొని సాయంత్రం అట్లా బీచ్కి వెళ్దాంలే అనుకున్నాం, ఎందుకంటే మస్తు ఎండలు కొడుతున్నాయి. మనం మధ్యాహ్నం వెళ్ళినట్లయితే అసలు దాంట్లో అడుగు పెట్టలేము అనిపించింది, ఎందుకంటే మస్తు కాలుతుంది కదా ఇసుక, పిల్లలకు కూడా కష్టం అని చెప్పేసి మేము ఈవినింగ్ అట్లా వెళ్దాంలే అని చెప్పేసి గేమ్స్ దగ్గరికి, ఈ ఫారెస్ట్ బోటింగ్ దగ్గరికి ఇవన్నీ వెళ్ళేసి ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి బీచ్కి వచ్చాము. ప్యారడైజ్ బీచ్ క్లోజ్ అన్నారు, ఈడెన్ బీచ్కి వెళ్దామని చెప్పేసి ఈడెన్ బీచ్కి వచ్చామన్నమాట. వస్తే ఇది కూడా సిక్స్ థర్టీకి క్లోజ్ అంట. ఎందుకంటే అక్కడ అన్ని అలలు ఎక్కువ రావడం వల్ల అదంతా పగిలిపోతుందంట. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఎక్కువసేపు ఉండనివ్వలేదు. జస్ట్ కొంచెం పిల్లల్ని ఆడుకుంటారు అని చెప్పేసి పిల్లల్ని అట్లా శాండ్లో కూర్చోబెట్టి వాళ్ళకి బీచ్ టాయ్స్ ఇచ్చి ఆడుకోమని చెప్పేసి వచ్చేసాము.
తర్వాత.
ఇక్కడ నుంచి స్ట్రేట్గా pondicherry లో ఇంకా ఫేమస్ ఏముంటుంది, ice cream. G M T ice cream అనేది ఫేమస్. అక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. జిఎంటీ అంటే గెలాటో, కొందరు గెలాటో అంటున్నారు, కొందరు జెలాటో అంటున్నారు, నాకు తెలియదు. దాన్ని ఫేమస్ ఎందుకంటే అది ఇటాలి ఇటాలియన్ బేస్డ్ ఐస్ క్రీమ్ అంట. అక్కడికి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ అది టేస్ట్ చేస్తారంట. సో మనం చేయకపోతే ఎట్లా అని చెప్పేసి అందులో మా ఆయన ఐస్ క్రీమ్ లవర్ అనమాట. మీరు ఆయనకి లీటర్ లీటర్ ఐస్ క్రీమ్ ఇచ్చినా కూర్చొని తినేస్తాడు. సో ఆయన ముందే చెప్పిండు అనమాట, కంపల్సరీ ఐస్ క్రీమ్ తినంది మాత్రం pondicherry కదలొద్దు అని చెప్పేసి. అది లెవెన్ ఓ క్లాక్ క్లోజ్ అని చెప్పేసి ఉంది. సో తొందర తొందర టెన్ థర్టీకి టెన్ ఓ క్లాక్ అట్లా డిన్నర్ వేసేసి అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడ ఐస్ క్రీమ్ తీసేసుకొని బీచ్ దగ్గర కూర్చొని అట్లా వేవ్స్ చూసుకుంటూ తిన్నాము. బట్ నాకు చాక్లెట్ ఫ్లేవర్ అంత ఏం నచ్చలేదు, కానీ పిస్తా ఫ్లేవర్ నచ్చింది. మన న్యాచురల్స్ లెక్కనే మన న్యాచురల్స్ కూడా ఫ్రూట్ ఫ్లేవర్స్ ఎట్లా తెలుస్తాయో అందులో ఆ ఫ్లేవర్స్ అట్లా తెలుస్తూ ఉంటాయి. మేబీ ఐస్ క్రీమ్ లవర్స్కి బాగా నచ్చుండొచ్చు, బట్ నాకు అంత ఐస్ క్రీమ్ అంటే పెద్ద ఇష్టం ఉండదు. అందుకే జస్ట్ నేను ఒక హాఫ్ కప్ అట్లా తిన్నాను అంతే. మా ఆయన అయితే maybe two three cups complete చేశాడు. తర్వాత మా కార్ ఎక్కినాక గుర్తొచ్చింది ఏంటంటే మేము ఫ్రెంచ్ కాలనీలో ఫొటోస్ దిగలే. ముందు రోజు వెళ్ళాం కానీ డ్రెస్సెస్ బాగాలే, మేము బాగాలే, ఫొటోస్ దిగలే అనమాట. సో అప్పటికప్పుడు వెళ్ళే ముందు ఫ్రెంచ్ కాలనీకి వెళ్ళి ఒక ఫోటో అన్న దిగాలి అని చెప్పేసి దిగామన్నమాట. టైం ఎంత అనుకుంటున్నారు, twelve thirty one o'clock అనుకుంటా. ఆ టైంలో మేము ఫ్రెంచ్ కాలనీకి వెళ్ళి ఫొటోస్ దిగాలని చెప్పేసి, pondicherry కి వచ్చి ఫ్రెంచ్ కాలనీలో ఫొటోస్ దిగిపోతే ఎట్లా చెప్పండి, అందుకోసం అని చెప్పేసి అక్కడ ఫోటో దిగి స్టార్ట్ అయిపోయాం. అట్లుంటుంది మనతోటి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్ కోసం.